గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దశమంలో రవి, ఏకాదశంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో చంద్రకేతువులు. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. మీ ఆశయాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా మీ అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు మంచి కాలం. ప్రయత్నాలు క్రమంగా ఫలిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. తగినంత ప్రోత్సాహము, గుర్తింపు లభిస్తుంది. ప్రతిభను కనపరిచి నాణ్యమైన ఫలితాలు పొందటానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు రచించండి. ఉత్తమ ఫలితాలు సాధించండి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. క్రమంగా విజయ పథాన పయనిస్తారు. ఆత్మవిశ్వాసంతో చేసే పని మేలు చేస్తుంది. కొందరికి బాసటగా నిలుస్తారు. ధర్మబద్ధమైన విజయం ఒకటి లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో వెంటనే పురోగతి గోచరిస్తుంది. ప్రధాన కార్యాల్లో సహాయ సహకారాలు పెరుగుతాయి. తగినంత గుర్తింపు ఉంటుంది. ఉన్నత స్థితికి చేరటానికి ఇది యోగ్యమైన కాలంగా భావించండి. మనోబలం సహకరిస్తుంది. కృషిని బట్టి అదృష్టాన్ని పొందండి. వ్యాపారంలో లోతుగా ఆలోచించి పనిచేయండి.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని ప్రత్యక్షంగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి.
కర్కాటక రాశివారు ఏ విధానం చేయాలి?
దానాలు అవసరం.